హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఇప్పుడే మా వారైతే కాయగూరలు తీసుకుని వచ్చారనమాట. చూడండి ఏమేమి తీసుకొని వచ్చారనేది, అలాగే ఎంతెంత ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే చూడండి. చూడండి, ఆకుకూర, అలాగే మెంత్య కూర, అలాగే కొత్తిమీర, ఇక మునక్కాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే బీరకాయలు. ఎంత పడ్డాయండి బీరకాయలు?
ముప్పై రూపాయలు కేజీ.
ముప్పై. వీడియో తీస్తాను నేను. హాయ్ చెప్పు. బెండకాయలు ఎంత పడ్డాయి? బెండకాయలు కేజీ.
నలభై రూపాయలు.
నిమ్మకాయలు ఇవి ఎట్లా? నిమ్మకాయలు చిన్న చిన్నగుంటాయి సైజు, కొంచెం లావు సైజు తీసుకురావాల్సింది.
రెండు రెండు రూపాయలు పడుతుంది.
ఇవే తక్కువ రేటా? అవి ఏమి అన్నీ తెచ్చిన ఏటివి అవి?
వంకాయలు
వంకాయలా? ఎంత అవి?
యాభై రూపాయలు.
అవి యాభైయా? మేలే, చాలా తక్కువ. అన్ని వంకాయలు ఎప్పుడు తినేది మనము? ఇవేటి కవర్లో చొలకాయలా అవి?
మూడు కేజీ మూడు కేజీలు
మూడు కేజీలు ఎట్లా?
డెబ్బై రూపాయలు.
డెబ్బయా? మేలబ్బా. కిందకేస్తావా వంకాయలన్నీ? చూద్దాంలే, మంచి మంచివన్నీ తీసేసుకొని. బా బాగుంటాయి వంకాయలు, పుచ్చులేం లేవు కదా.
ఐదు రూపాయలు కేజీ పడినాయి సార్.
ఐదు రూపాయలు. అదే అదే ఈడైతే మార్కెట్లోనా, ఈడ మన ఇంటికాడ తీసుకోవాలనుకుంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటాయి కేజీ.
పది కేజీలు ఉంటాయి, యాభై రూపాయలు.
ఇరవై ముప్పై రూపాయలు కేజీ ఉంటాయి. యాభై రూపాయలకి అవి అంటే మేలు కదా. అంటే హోల్సేల్ మార్కెట్ కదా, ఎంతైనా తక్కువ పడతాయి రేట్లు. కానీ అన్నీ ఒక్కసారి ఇన్నోటి తెచ్చుకుంటే తినే కష్టం కదా. అట్లే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంతే. ఇంకా చొలకాయలు బాగుంటాయి కదా, బాగుంటాయి చొలకాయలు, సూపర్. నాకు ఇష్టం చొలకాయలు అంటే, చాలా బాగుంటాయి. ఏటి క్యాప్సికమ్ ఇవి ఎట్లా పడినాయి ఇవి? రేట్ ఎక్కువ కదా ఎప్పుడు, యాభై రేట్ ఎక్కువ ఇవి.
యాభై రూపాయలు కేజీ.
ఈడైతే అరవై డెబ్బై రూపాయలు ఉంటాయి కేజీ. ఏ పచ్చిమిరపకాయలు తెచ్చినావా? ఏమి చిన్న తెచ్చినావు పచ్చిమిరపకాయలు? కొంచెం పెద్ద సైజు ఉండలేదా?
పెద్ద సైజు కారం లేవు.
అంటే పర్వాలేదులే, మరీ చిన్నగా వస్తా అంటే దాంట్లోనే ఇంకొంచెం అట్లా అంటే చేదు వస్తాయి, చాలా చిన్న సైజు అయితే చేదు వస్తాయి, పర్వాలేదులే. అల్లం కూడా తెచ్చినావా?
నూట నలభై కేజీ.
పాత అల్లమేనా?
పచ్చి
బాగుందిలే అల్లం ఇది, చూద్దాం. బాగుంది, సూపర్ ఉంది. కండ కండ అల్లం బాగా పొద్దున్నే అల్లం నీళ్ళు తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇక క్యారెట్లు కూడా తెచ్చినావు? క్యారెట్లు ఇచ్చినావా? ఎంత ఇవి కేజీ? కేజీ ముప్పై రూపాయలు.
ముప్పై
బాగా నేతగుంటాయి బెండకాయలు. ఇట్లా అప్పుడే ఇట్లా ఇరసాలి, ఇట్లా ఇది ఇరిసినావా? నేతగా ఉండాలి. ఏమో బలిసినట్లుండాయి. నేతగా ఉండాలి, బాగుండాలి. ఇది బీరకాయలు ఏమో ఎట్లుండాయి? ఇరిగిపోయినాయి, కట్ అయినట్లుండే తెచ్చేటప్పుడు కదా.
యాభై రూపాయలు కేజీ.
బాగుండాయి బాగుండాయి బాగుండాయి. ఏమంటే ఇవి నాటి పోయినాయి కదా, నాటి బాగుండాయి బాగుండేలే బీరకాయలు నేతగుండి. కొత్తిమీరలు ఎట్లా కట్ట?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా? మేలే. ఎన్ని తెచ్చినావు? ఆరు కట్టలు. అదే మసాలా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. ఇదే ఇదేం పుదీనా వాడిపోయినట్లుంది.
అది నీళ్ళకి
లేదు ఎండాకాలం కదా బాగుంటుంది.
బాగుంది.
మేము సంచిలో పెట్టుకొని తీసుకొని వచ్చే లోపల మెంత్యాకు బాగున్నట్లుంది. మెంత్యాకు బాగుంది, మెంత్యాకు చాలా రోజులు వస్తుంది, వారం కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. ఎల్లిపాయలు రేటు తగ్గినా ఇప్పుడు ఏమన్నా?
నూట అరవై రూపాయలు కేజీ.
నూట అరవై. ఇంకా రేటు తగ్గలేదా ఇవి? అంటే అప్పుడు మూడు వందలు ఉండే, అంటే తగ్గినాయి పర్వాలేదు అంత. అరవై డెబ్బైకి ఇస్తా ఉంటారు అప్పుడు, యాభై అరవైకి అలా. సడన్గా రేట్ అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ మా కాయగూరలు అండి. ఇక చూడండి ఇలా తక్కువ ధరలో తెచ్చుకుంటామన్నమాట కేఆర్ మార్కెట్లో. ఇక కేఆర్ మార్కెట్ కాదు, ఇది ఏపీఎంస్ మార్కెట్. ఏ కాదు, ఏ ఏపీఎంస్ మార్కెటే కదా, అదే ఏపీఎంస్ మార్కెట్లో తెచ్చుకుంటామండి.
మేము ఇట్లా
ఇలా తెచ్చు మార్కెట్లో పెద్ద మార్కెట్లో తెచ్చుకుంటే మనకి ఇలా కాస్త తక్కువ పడతాయి అన్నమాట ధరలు. ఇక కాస్త ఎక్కువ తెచ్చుకుంటే తక్కువ పడతాయి, మరి కేజీ కేజీ కొంటే రేటే పడతాయి అన్నమాట ఒక్కొక్కసారి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం ఉంటాయి రేట్లు. ఇక ఈసారి అయితే ఇలా వచ్చాయన్నమాట రేట్లు. రేట్లు ఎలా ఉన్నాయనేది అన్నీ చెప్పాము కదా. మీ ఊళ్ళో కూడా ఇలానే ఉన్నాయా రేట్లు ఎట్లా అనేది కామెంట్లో తెలపండి మాకు. పుచ్చులేం లేవు కదా, బాగుండాయి. ఇప్పుడు నువ్వు చేతిలో పెట్టుకున్నావా ఆ సైజులో నూనె వంకాయకి చాలా బాగుంటాయి బాగా వంకాయలు. అప్పుడే ఫ్రెష్ కాకుంటే బుడుము ఇట్లుండదు చూడదుగా, బాగా ఫ్రెష్ వంకాయలు బాగుంటాయి. అప్పుడే బుడుము ఇది ఇంత వాడిపోతుంది, బాగా ఫ్రెష్ ఉండయి. నూనె వంకాయకి చాలా బాగుంటాయి. నూనె వంకాయ చేస్తా ఫస్ట్, చపాతీ నూనె వంకాయ చేస్తాను. చూడండి ఈ మార్కెట్లోనే అనమాట మా వారు కాయగూరలు తెచ్చిండేది. నేను కొంచెం వీడియో తీసుకురండి అని అంటే తీసుకొచ్చారనమాట. ఇక చూడండి ఈ వీడియో కూడా వీడియోలో కలిపాను అనమాట. ఇక ఇలా ఉంటుంది చూడండి మార్కెట్. నేను కూడా చూడలేదనమాట, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను నేను కూడా. చాలా పెద్దదండి మార్కెట్ అయితే, ఎక్కువగా అమ్ముడుపోతూ ఉంటాయి. ఇక చిట్టి వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ అయితే చేసేసుకుందాం. పక్క పల్లెటూరు స్టైల్లో చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఇక తయారీ విధానం అయితే చూసేయండి. ఇక నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసుకొని ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి వంకాయలను అయితే. ఇక చూడండి అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అలాగే ఆనియన్స్ కాస్త కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న వంకాయలన్నీ వేసేసుకొని పసుపు ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా మగ్గిపోవాలన్నమాట వంకాయలు, చాలా టేస్ట్ ఉంటాయి ఇలా చేసుకుంటే. ఇక చూడండి ఇక్కడైతే నేను పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ పల్లీల పొడి వేసుకుంటే వంకాయ కర్రీలకు చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అందుకని పల్లి పొడి వేస్తూ ఉంటాను నేను. పల్లీలు అయితే వేగిపోయాయి, చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇక చూడండి ఇప్పుడైతే ఇక కారపొడి వేసేసుకోవాలి టేస్ట్కి తగినంత. అలాగే ధనియా పౌడర్ వేసేసుకొని అలాగే కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట ఇలా చేసేసుకుంటే. ఇక కొన్ని నీళ్ళు అయితే వేసేసుకోండి, మీకు వంకాయలు ఉడికే వరకు అలా వేసేసుకోవాలన్నమాట. నీళ్ళు ఎక్కువగా కావాలంటే వేసుకోవచ్చు, తక్కువగా కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొన్ని వేసాను అనమాట నీళ్ళు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అలాగే ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక మిక్సీ పట్టించుకున్న పల్లి పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక గుత్తి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట, చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సైడ్ డిష్లో కానీ. ఇక వీడియో అయితే ఇంతేనండి. ఇక ఇక వంకాయ ఫ్రై అయితే చూసేసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.